ఇంత దారుణంగా ఉన్నాయి, ఇప్పుడు ఏ రకంగా ఉన్నాయి? చిన్న గ్రామం నాకు బాగా బతికుంది. ఇది ఇది ఈయన కాన్స్టిట్యూన్సీలో ఉంది నాకు నాకున్నది. ఇల్లు కాలిపోతే ఆ వాసాలు తీసుకొని గడ్డి తీసుకొని వేస్తే చూస్తే ఇల్లు కాదు, అంత దుర్భరంగా ఉండేది. అదే ఊరు ఇప్పుడు పోతే నా ఆశ్చర్యపోయినా, లింగాపురం ఆ ఊరు కూడా మోస్ట్లీగా ఇళ్ళన్నీ ముస్లిమ్స్ కాలిపోయినాయి. ఇప్పుడు నేను పోతే నేను ఆశ్చర్యపోయిన చూసి ఇల్లు ఏమో నాయన ఇట్లా బ్రహ్మాండం కట్టారండి. మూడు కార్లు నీళ్ళు వస్తున్నాయని నేను సగౌరవంగా అన్న, మూడు కార్లు నీళ్ళు వస్తున్నాయి, ఐదు ఎకరాలు పది ఎకరాలు మాకు ఉన్నాయి. ఈరోజు మా స్థితి పెరుగు- పెరగాలనేది ఆ ఎన్టీ రామారావు ఆశయం, మన ఆశయం. రైతులు బాగుపడాలా, దేశ రాష్ట్రం బాగుపడాలా. మరి ఆ రకంగా కమిట్మెంట్ ఎన్టీ రామారావు గారు పనిచేసినారు. ఆ పని చేసిన తర్వాతనే మాకు ఫలితాలు వచ్చినాయి. మహానుభావుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత చైన్ ఆఫ్ ట్యాంక్స్ ఉన్నాయి మనకు. వెలుగోడు నుంచి తీసుకొని చాగలమర్రి వరకు, ముత్యాలపాడు వరకు ట్యాంక్స్ ఉన్నాయి. ఆ ట్యాంక్స్ అంతా నింపినాడు. దానివల్ల సేద్యం వస్తుంది. లేకుంటే ట్యాంక్స్ అన్ని వర్షాధారం మీద ట్యాంకులు ఏవి, లేకుంటే నీళ్ళు లేవు దానికి. అని ఎవరు నింపినారు? చంద్రబాబు నాయుడు నింపినారు. కాబట్టి ఇప్పుడు ఆ ట్యాంకులు నింపుకుంటూ, తెలుగు నీళ్ళు నింపుకుంటూ మనం సేద్యం చేసుకుంటాం. అన్ని పచ్చ పచ్చగా ఉంది ఈరోజు. తర్వాత వెలుగోడు రిజర్వ్, ఇది పోతిరెడ్డిపాడు కూడా తెలియాల.